నీకు తెలుసా, భగవంతుడు ఈ సంసారాన్ని సృష్టించినప్పుడు మూడు విషయాలు చాలా ఇంట్రెస్టింగ్ గా విశేషంగా సృష్టించాడు. తిండిని, అన్నధాన్యాలని సృష్టించాడు. లేకపోయింటే ఈ మనుషులు బంగారం, వెండిలాగా వాటిని కూడా బీరువాలో దాచిపెట్టేసేవారు. రెండవది, మనిషి మరణించిన తర్వాత అతని నుంచి దుర్గంధం పుట్టించాడు. దుర్గంధం ఎందుకు వస్తుంది? భగవంతుడు ఆలోచించాడు, ఒకవేళ నేను ఇలా చేయకపోతే తనకి ఇష్టమైన వాళ్ళని, ప్రేమించే వాళ్ళని వాళ్ళు ఇళ్లల్లోనే ఉంచి పెట్టుకుంటారు, దాచిపెట్టుకుంటారు, వాటిని కాల్చి బూడిద చెయ్యరు. నెంబర్ త్రీ, మనందరికీ జీవితాలలో సుఖం, దుఃఖం, సమస్యలు వస్తూ పోతూ ఉంటాయి. దానివల్ల మనకి బాధ అనిపిస్తుంది, ఏడుపు వస్తుంది. భగవంతుడు దానిని కూడా భరించే శక్తిని ఇచ్చాడు, సంతోషాన్ని ఇచ్చాడు. మనిషి ఆ సంతోషాన్ని పొందటానికి అన్ని దుఃఖాలను మర్చిపోతాడు కదా. లేకపోతే మనిషి తన జీవితంలో ఎప్పుడు అంధకారంతో, విషాదంతో అలాగే దిగులుగా ఉండిపోతాడు.